Hello everyone, welcome to Lakshmi talks YouTube channel. ఈరోజు నేను తెనాలి రామకృష్ణ కథల్లోని పాలెగాపుకు రామలింగడు బుద్ధి చెప్పుట అనే కథని చెప్పబోతున్నాను. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు సభలో ఉండగా కొందరు నగర శివారు ప్రాంతపు గ్రామీణ ప్రజలు విచ్చేసి అడవి జంతువుల బాధ పడలేకున్నామని, దేవరవారు తగు రక్షణ కల్పించకపోతే జీవించలేమని పాదాలపై పడి వేడుకున్నారు. వారి బాధలు విన్న రాయలువారు వారికి అభయం ఇచ్చి పంపేశాడు. నరమాంసం రుచిమరిగిన పెద్ద పులి రాత్రులయందు ఆరు బయట నిద్రించే వారిపై దాడి చేసి దొరికిన వారిని నోట కరుచుకొని పోతుంది. దాన్ని గ్రామీణులు ఏం చేయలేకనే ఏలిన వారికి మొరపెట్టుకుంటున్నాం అని ప్రజలు చెప్పిన మాటలు రాయలు వారి చెవులలో గింగురుమంటూ ఆ రోజు సభలో ఆయన అన్యమనస్కుడై ఉండగా సభలో ఉన్న తెనాలి రామలింగ కవి రాయలవారిని గమనించి, ప్రభు, తమరెందుకో ఏదో ఆలోచనలో సభా కార్యక్రమాలపై మనస్సు నిలపలేకపోతున్నారు. ఆ పులిని వధించేందుకు ఎవరిని పంపించాలని ఆలోచిస్తున్నారు కదూ అని అన్నాడు. పాపం పల్లెవాసుల ప్రాణాల మీద పెనుగండంగా పెద్ద పులి దాపురించింది. పులివేట అంటే ఎవరూ అంతగా ముందుకు రారు. మేమే స్వయంగా వెళ్ళాలి. ఇప్పటి ఉన్న నా పరిస్థితిలో నేను పులివేటపై ఆసక్తిగా లేను. ఎవరిని పంపాలని ఆలోచిస్తున్నాను. ఇంతలో నీవు నన్ను బాగా పసిగట్టావు. కొలువులో అతిరథ మహారథులున్నారు. అందులో నాగమనాయకుడు జగజ్జెట్టి కానీ వృద్ధాప్యంలో ఉన్నాడు. వారి పుత్రుడు చిరుప్రాయపువాడు. అదే అర్థం కావటం లేదు. కొంతమంది సైన్యాన్ని పంపితే సరిపోతుంది. కొంత ప్రాణనష్టం ఉంటుంది అన్న రాయల మాటలు సభలో కంగుమన్నాయి. ఏలినవారు అంతగా ఆలోచించాల్సిన పని లేదు. ఈరోజు నా వద్దకు పెనుగొండ పాలెగాపు వీరరుద్ర సింహారెడ్డి విచ్చేశారు. ఆయనకు సాహసం, యుద్ధం అంటే చెవి కోసుకునేంత పిచ్చి. మహారాజు తనను కేవలం కొన్ని పల్లెల వరకే పాలెగాపుగా నియమించి వదిలేశారు. ఏమాత్రం అవకాశం ఇచ్చినా నా పోరాట పటిమను చూపేవాడిని అని ఈరోజే నాతో అన్నాడా వీరసింహం. అతని సేవలు వాడుకోండి ప్రభు అని రామలింగడు విన్నవించాడు. అక్కడే ఉన్న రాజోద్యోగులు, మహామంత్రి తిమ్మరుసు, తాతాచార్యుల వారు, ఇంకేం, మన రామలింగ కవి చెప్పిన ఆ సాహసినే ఈ పులివేటకు పంపుదాం అని అంతా ఏకకంఠంతో రాయలవారితో చెప్పారు. రాయలవారు తల పంకించి, రామలింగ, నీకు ఆ రుద్రసింహుడు ధైర్య సాహసాలపై నమ్మకం ఉందా? అతడు నీకెలా తెలుసు అని అడిగాడు.
రాళ్లసీమ పల్లెల్లో తిరుగుబాటులను అణర్చడానికి, శత్రువుల చొరబాటులను కట్టించడానికి తమరే కదా కొన్ని ప్రాంతాల్లో ఈ పాలెగాపులను నియమించారు. వారు ఏ సామంతుల్లా ఆ గ్రామాల్లో క్రూర పాలనతో చెలరేగిపోతున్నారు. ఈ వీరరుద్రసింహుడు ఆ బాపతే. ఇక అతనికి నాకున్న పరిచయం, అతడు ఎంతటి క్రూర స్వభావమో అంతటి సాహిత్య పిపాసి. నాచే ఏదైనా గ్రంథం రాయించి అంకితం పుచ్చుకోవాలని ఆరాటపడుతున్నాడు. అతని మాటలలో తను యుద్ధ పిపాసి అని పదే పదే చెప్పటంతో ఇంతకంటే సమయం రాదు కదా అని తమ చెవిలో వేశాను అని చెప్పాడు రామలింగడు. రాయలు రాజభటులను పంపించి వీరరుద్రసింహుడు బస చేసే చోట నుంచి క్షణాలలో రప్పించాడు. పేరుకు తగ్గట్టుగానే భారీ విగ్రహంతో చేతులు కట్టుకొని విధేయతతో నిలబడ్డాడు. రుద్రమసింహ, నీవు నగరానికి వచ్చి నన్నెందుకు కలవలేదు? ఇప్పుడు రామలింగ కవి చెప్పగా నిన్ను పిలిపించాను. నీతో ఒక ముఖ్యమైన పని పడింది. అది నీవు సాధించి తీరాలి. పెద్ద పులి ఒకటి నరమాంసం రుచిమరిగి పల్లెల మీద పడి నానా బీభత్సం చేయుచున్నది. దాన్ని నీవు వధించాలి. ఇట్టి పనులను మాచే నియమింపబడే ఏ పాలెగాపులతో చేయించలేదు. నీకే తొలి అవకాశం ఇస్తున్నాను. ఏమంటావు అని తీక్షణమైన చూపులతో అడిగాడు. వీరరుద్రసింహుడు గుటకలు మింగుతూ చూసి, తమ ఆజ్ఞ మహారాజా, మీకోసం ప్రాణాలైనా సమర్పించటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని తల వంచి నమస్కరించాడు. మీతో జగజ్జెట్టీల వంటి సైనికుల 100 మందిని వెంట పంపుతాను. ఆ పులి వధ జరిగి తీరాలి. ఆ పల్లెలకు దాని పీడ వదిలిపోవాలి. అదే నా కోరిక అని చెప్పి రాయలు సింహాసనం దిగి కిందకి వచ్చి వీరసింహుడి భుజం తట్టాడు. తెనాలి రామలింగడిని కొరకొరా తినేసేటట్టు చూశాడు రుద్రసింహుడు. ఎరక్కపోయి ఈ బాపనితో వెర్రి మొర్రి మాటలు చెప్పి మీదకు తెచ్చుకున్నాను అని లోలోపల బాధపడుతూ, ధన్యుడిని మహారాజా, స్వామి కార్యం పూర్తి చేసి విజయుడనై వచ్చెదను అని యుద్ధానికి బయలుదేరాడు. ప్రభు అనుగ్రహిస్తే నేను వెళ్తాను అని రామలింగడు కోరాడు. సభలోని వారంతా అయోమయంగా చూశారు. పులివేటకు వెళ్లేందుకు ఈ రామలింగడికి ఉన్న ధైర్యమేమిటి? ఇదేమి చాదస్తం అని నోళ్లు వెళ్ళబట్టారు. రాయలు కూడా వింతగా చూశాడు. ఏదో విశేషం లేకుండా రామలింగడు ఇలాంటి నిర్ణయం తీసుకోడు అని లోలోపల అనుకుని, సరే నీవు కూడా వెళ్ళవచ్చు అని అన్నాడు. రుద్రసింహ, రామలింగ కవి ముచ్చటపడి నీతో వస్తామంటున్నారు. ఆయన వీరత్వం ప్రదర్శించేందుకు రావడం లేదు. ఆయన రక్షణ బాధ్యత మీదే. ఆయనకు ఏం కాకూడదు, జాగ్రత్త సుమా అని చెప్పి పంపాడు. వీరరుద్రసింహుడు నాయకత్వంలో పులివేట ప్రారంభమైంది. అడవిలో గాలింపు చర్యలు చేపట్టారు. పులిజాడ వారికి కనిపించలేదు. దాని అడుగుల ముద్రలు కొంతవరకే కనిపించాయి. వారితో ఉన్న రామలింగడు రుద్రసింహుణ్ణే గమనించసాగాడు.
అతడు ప్రత్యర్థులను అంతమొందించడంలో పాషాణ హృదయుడు. కానీ పులి అంటే భయపడుతున్నాడు. అది పసిగట్టిన రామలింగడు, అయ్యా, మీ వ్యూహం ఏమీ అర్థం కావడం లేదు. తప్పదని వచ్చినట్టున్నారు లోగొంతుతో అడిగాడు. రామలింగ, ఎంత పని చేశావయ్యా! అనవసరంగా నా గురించి రాజుగారికి చెప్పి ఈ అడవుల్లో తెచ్చి పడేశావు. ఆ పులి మనకెప్పుడు ఎదురుపడుతుందో ఏమో! అందులో నరమాంసం రుచి మరిగింది. ఒక విధంగా పిచ్చి పట్టినట్టు పేట్రేగిపోతోంది అని విసుగుతో అన్నాడు. ఇంతలో ఒక చిన్న గుడారం వేశారు సైనికులు. అంతా విశ్రమించారు. చీకట్లు ఆవరించాయి. రామలింగడు ఉదయం అంతా అడవిలో తిరుగాడడం వలన బాగా అలసిపోయి నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడప్పుడు వీరరుద్రసింహుడు సైనికుల్లో ఉన్న తుళు, కబ్బలి, మొరస జాతి వారి గురించి ఆరా తీశాడు. రాయలవారి సైన్యంలో ఈ మూడు జాతుల వారే ఎక్కువ ఉండేవారు. కారణం ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. ఒక్క కబ్బలి జాతి వారు మాత్రమే ఈ 100 మందిలో 10 మంది వరకు ఉన్నారు. వారిని సైన్యం నుంచి వేరు చేసి రహస్య మంతనాలు చేశాడు. పులిని తెల్లారేసరికి చంపి తీసుకురమ్మన్నాడు. అందుకు బహుమానంగా రాయలవారు తనకు ఏమిచ్చినా మీకే ఇస్తాను అని వారికి ఆశ చూపాడు. వారు ఇంకనూ పలు గొంతెమ్మ కోరికలు కోరారు. వాటికి ఒప్పేసుకున్నాడు. అప్పుడు సైనికులు అదెంత పని అని ఆ రాత్రే అడవుల్లోకి వెళ్ళారు. రుద్రసింహుడు గుడారంలో హాయిగా నిద్రపోయాడు. ఉదయానికి పులిని చంపి గుడారం ముందు పడేశారు కబ్బలి జాతి సైనికులు. కళ్ళు నులుముకుంటూ లేచిన రుద్రసింహునికి భయానకంగా కనిపిస్తున్న పులి శవం కనిపించింది. ఇంత పెద్ద పులిని తనెప్పుడు చంపగలడు? దాని పంజా దెబ్బకు చచ్చేవాడిని అని అనుకున్నాడు. పులివధ రహస్యం అక్కడ పులిని చంపిన 10 మంది సైనికులకి, రుద్రమసింహునికి మాత్రమే తెలుసు. మిగిలిన వారికి అసలు పులి చంపబడినట్లు తెలియదు. ఒక్కసారిగా గుడారం కలకలం రేగింది. రుద్రసింహునికి జై, రాయలసీమ సింహానికి జై, పులిని వధించిన వీరునికి జై అని నినాదాలు చేశారు. తుళ్ళిపడి లేచాడు రామలింగ కవి. కొంపదీసి పులి లోపలికి వచ్చిందా అని భయపడి రక్షించండి, రక్షించండి అని అరవసాగాడు. సైనికులు లోపలికి వచ్చి ఏమైంది కవిగారు అని అడిగారు. ఏందయ్యా ఆ కేకలు? పులి గుడారంలోకి జొరబడిందేమోనని భయపడి అరిచాను అని అన్నాడు. ఆ సైనికులు విపరీతంగా నవ్వారు. అయ్యా, మన రుద్రమసింహుల వారు ఆ పులిని తెల్లవార్లు వెతికి వేటాడి మరీ చంపేశారు. ఆ ఆనందంతో నర్తిస్తున్నాం. రండి, చచ్చిన పులిని చూడండి. ఇంతటి పులిని అతనొక్కడే ఎలా చంపాడో అర్థమవుతుంది. ఆ పులి పంజా దెబ్బ ఒక్కటి కూడా అతనిపై పడలేదు. అంతటి వీరుడితను అని ఒక సైనికుడు చెప్పాడు. అతడో సింహం. అతడికి పులిని చంపటం ఏమీ కాదన్నమాట.
భలే వేట ఏమో అనుకున్నాడు. రాయలవారు నన్ను తెగ మెచ్చుకుంటారు. రామలింగడు ఆనందంతో బయటికి వచ్చాడు. పులి వికృతంగా ఉంది. కనీసం 10 మంది యోధులు కలిసిగాని నిర్జించలేరు. ఒకే ఒక్కడు ఎలా ఎదుర్కొన్నాడు? వీరరుద్రమ ఏమని పొగడను నిన్ను? ఈ పులిని రాయలవారికి చూపించాలి. నాకు తెలిసి ఎవరూ ఇంత పెద్ద పులిని చంపి ఉండరు అని తెగ మెచ్చుకున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం రాజదర్బారుకు పులి శవంతో వెళ్ళారు. డప్పులు భేరీలు మ్రోగాయి. పులిని చూసి నగరవాసులు భయభ్రాంతులైనారు. సైనికుల భుజాలపై కూర్చున్న వీరరుద్రసింహుడు సభాసదులకు చేతులు ఊపుతూ అట్టహాసంగా కనిపించాడు. రాయలు ఉప్పొంగిపోయాడు. లేచి నిలబడి చంపబడ్డ పులిని చూసి ఒక విధంగా నిర్ఘాంతపోయాడు. సైనికులు 10 మంది ముందుకు వచ్చి, జయము జయము మహారాజా! ఈ పులి కోసం మేము 10 మంది, మాతో శ్రీ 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 వీరరుద్రసింహుల వారు అర్ధరాత్రి వేళ అడవంతా గాలించాం. ఇది నరమాంస రుచి మరిగిన పులి మమ్మల్ని చూడగానే మా పైకి దూకింది. నిజానికి ఈ మహావీరుడు రుద్రసింహుల వారు అడ్డుపడకుండా ఉంటే ఈ పాటికి మా ప్రాణాలు పోయేవి. ఈయన కత్తి దూసి ఇంత పులిని క్షణాలలో మట్టి కరిపించారు అని చెప్పారు. సభలో ఉన్న వారంతా ఉత్కంఠభరితంగా విన్నారు. ఇట్టి వీరుని మనకు పరిచయం చేసిన రామలింగడు ఎక్కడా అని ఆరా తీశారు తిమ్మరుసు. రాయల కళ్ళు వెతకసాగాయి. మీతో వచ్చిన రామలింగ కవి ఎక్కడా అని తిమ్మరుసు అడిగాడు. సైనికులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇంతవరకు మనతోనే ఉన్నాడు. ఇంతలోనే ఎటు వెళ్ళాడు అని వెతకసాగారు. అంతలో మళ్ళీ భేరీలు డప్పులు మోగాయి. అంతా అటువైపు చూశారు. మరో ఊరేగింపు సభలోకి ప్రవేశించింది. కవితిలక, సాహస విక్రమార్క, క్రూరమృగ నాశక, అరివీర భయంకర రామలింగ అని నినాదాల హోరుతో 20 మంది సైనికులు రామలింగని భుజాలపై మోసుకుంటూ వచ్చారు. రామలింగడు సభలోని వారందరినీ చూస్తూ, చేతులు ఊపుతూ, తన కండల్ని పొంగిస్తూ హడావిడిగా కనిపించాడు. కవులు నోళ్లు తెరిచారు. తిమ్మరుసు, తాతాచార్యులు, ఉన్నత రాజోద్యోగులు రామలింగని ఎగాదిగా చూశారు. ఈ బాపడా పులిని చంపాడంటున్నారు సైనికులు. వారికి పిచ్చి పట్టలేదు కదా అని ఎవరికి వారే అనుకున్నారు. వీరరుద్రసింహుడికి చెమటలు పట్టాయి. రామలింగడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? తన వ్యవహారం బయటపడితే ఎంత ప్రమాదం! అందులో రాయలవారు క్షమించనే క్షమించరు అని లోలోపల చాలా భయపడ్డాడు. రామలింగా! నువ్వా పులిని చంపింది? మరి రుద్రసింహుడంటున్నారు ఆ సైనికులు? ఏమిటిదంతా? నిజం చెప్పండి.
పులిని చంపింది ఎవరు? అని రాయలు కోపంగా ప్రశ్నించాడు. అప్పుడు రామలింగడు రుద్రమసింహుడు వెనక 10 మంది ఉన్నారు. నా వెంట 20 మంది ఉన్నారు. అడగండి, నిజానిజాలు తెలియగలవు ప్రభూ అని అన్నాడు. సైనికులారా, ఏమిటిదంతా? ప్రజలను భీతావహులను చేసే పులి చచ్చింది అంటే ఆ ఆనందం అనుభవించకుండానే మీరు చేస్తున్నది సభను తప్పుతోవ పట్టించటమే. ఇట్టి తప్పిదము క్షమించరానిది అని రాయలు కోపాన్ని ప్రదర్శించాడు. మన్నించండి మహారాజా, తమరాదేశించినట్లు పులి చంపబడింది. మాలో ఎవరు చంపినా ఒకటే. తెనాలి రామలింగ కవికే ఆ ఫలాలు ఇప్పించండి. ఆయనకే తమరిచ్చే కానుకలను ఇచ్చి ఆనందింపజేయండి. తెలివిగా వీరరుద్రసింహుడు తన అభిమతాన్ని తెలియజేశాడు. ఆ మాటలకు సభ అంతా నివ్వెరపోయింది. ఒక విధంగా రామలింగనిపై కోపోద్రిక్తులయ్యారు. రాయలు కూడా అదోలా చూశాడు. రామలింగా, నువ్వే పులిని చంపావా? మరోసారి అడిగాడు రాయలు. రామలింగడు ప్రశాంతంగా వినండి ప్రభూ, పులిని చంపినందుకు నాకేమి ఇస్తారో ముందు తెలియజేయండి. ఆ తరువాత నేను, నా వెనుక ఉన్న సైనికులు ఓ నిర్ణయానికి రాగలం అని అన్నాడు. నేను ఒకటి అడుగుతుంటే నువ్వు మరొకటి చెబుతున్నావు. సరే, ఆ క్రూర జంతువుని చంపినందుకు 1000 వరహాలు ఇవ్వగలను. దానితో పాటు వీరులకు ఇచ్చే బిరుదును ఇవ్వగలను. ఇదే విధానం మా తాత తండ్రుల నుంచి వస్తున్నది. ఇప్పుడు చెప్పు, పులిని చంపిందెవరు? 1000 వరహాలైతే మాకు అభ్యంతరం లేదు. కానీ బిరుదు దగ్గరే పేచీ ఉంది. ప్రభూ, మరో మాట చెప్పలేరా? రాయల వారికి ఏమీ అర్థం కాలేదు. సభ క్షణక్షణం ఉత్కంఠభరితంగా మారిపోతోంది. ఊపిరి బిగబట్టి వింటున్నారు సభికులు. ఏలినవారు అనుజ్ఞ ఇస్తే నేను సభ నుంచి నిష్క్రమించగలను అని చేతులు జోడించాడు వీరరుద్రసింహుడు. అతడి వెనుక ఉన్న 10 మంది సైనికులు అతన్ని కొరకొరా చూడసాగారు. అతడికి వినబడేట్టుగా గొణగసాగారు. ఎంతో కష్టపడి పులిని చంపితే మాకు ఇస్తానన్న బహుమతుల్ని రామలింగడి పరం చేయడానికి నీ మనస్సు ఎలా ఒప్పిందయ్యా? ప్రాణాలకు తెగించినందుకు ఇదా నీవు మాకిచ్చేది? దయచేసి నన్ను అర్థం చేసుకోండి. మీకు ఇవ్వవలసింది నేను తప్పక ఇస్తాను. నన్ను నమ్మండి అని వారికి మాత్రమే వినబడేటట్టు చెప్పాడు వీరరుద్రసింహుడు. రామలింగడు ఆ సైనికుల మాటలను చెవులను రిక్కించి విని, రాజా, వీరరుద్రసింహుడు పూర్తిగా ఓ మంచి నిర్ణయానికి వచ్చేశాడు. అతడి వెనుకున్న సైనికులకు స్వంతంగా ముందు అనుకున్న లంచం ఇచ్చుకుంటాడు. ఇక తేలాల్సిందే తమ వద్ద ఉన్న బిరుదులు. నాకు దయచేసి ఓ 20 బిరుదులు ఇప్పిస్తే మాలో ఎలాంటి పేచీలుండవు. రాయల వైపు ఆ మాటల్లో రాయలకు ఇందులో ఏదో మతలబు ఉందనిపించింది. నువ్వు ఒక పులిని చంపినందుకు ఒక బిరుదు ఇవ్వగలను. కానీ 20 కుదరదు. అయినా అన్ని బిరుదులతో నీకేం పనయ్యా? నువ్వు పులిని చంపటమే సభలో వారంతా నమ్మలేకపోతున్నారు. కనీసం నీ ఒంటి నిండా చిన్న గాయం కూడా లేదు. పులిని చూస్తే భయోత్పాతంగా ఉంది. నువ్వు నిజంగా పులిని వేటాడావా? నేనడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం రాకుండా ఉంది. రామలింగడిని నిలదీసినట్లు అడిగాడు. నిజమే ప్రభూ, తమరు సెలవిచ్చారు. అంత పెద్ద పులిని నా వంటి బ్రాహ్మణుడు చంపటమనేది ఎవరూ నమ్మరు. పైగా నా ఒంటి మీద చిన్నపాటి గాయం లేదు. ఇదే ప్రశ్న నా పక్కన నిల్చున్న రుద్రసింహుడిని ఎందుకు అడగలేదు? అతని పేరులో రౌద్రం ఉంది. తమరు నియమించిన సరిహద్దు పాలెగాళ్ల పదవిలో ఉన్నాడు. అతడి ఒంటి మీద గాయాలేవీ లేవే. నా వెనుక ఉన్న సైనికులకు చిన్నపాటి గాయం కూడా కాలేదు. అంతో ఇంతో గాయపడినది మనందరికీ కనిపిస్తోంది రుద్రసింహుని వెనుకున్న పదుగురు సైనికుల శరీరాలపై మాత్రమే. వాళ్ళంతా ఆ పులి వలన చావు తప్పి కన్నులట్టపోయిన పరిస్థితిలో గాయపడ్డారు అంటే రాయలు రెట్టించాడు. ప్రభూ, తమకు అరటిపండు ఒలిచినట్టుగా వివరించాను. లోగుట్టు అర్థం కాలేదా? రామలింగడు నవ్వుతూ అన్నాడు. పులిని చంపింది రామలింగడు కాదు, వీరరుద్రసింహుడు కాదు, మన వీర సైనికులే. రామలింగ కవి నిజం చెప్పినందుకు ఈ సభ రుణపడి ఉంటుంది అని సభలోని వారంతా ఎలుగెత్తి అరిచి మరీ చెప్పారు. రాయలు నవ్వుతూ, రామలింగ, నీవు కవివే కాదు, దేశాభిమానివి. నీలాంటి దేశభక్తులు అందరికీ మార్గదర్శకులు అని మెచ్చుకున్నాడు. రుద్రమసింహ, నీవు పాలెగాడివి. నీకిలాంటి అక్రమ పద్ధతుల్లో లభించిన వీరత్వం వలన నీకు ఒరిగేది ఏమిటి? రాయల ప్రశ్నకు రుద్రసింహుడు తల వంచుకొని నిలబడ్డాడు. క్షమించండి ప్రభూ, నేను వచ్చింది తెనాలి రామలింగ కవి వద్ద ఓ కావ్యం అంకితం స్వీకరించాలనే ఆశతో వచ్చాను. నాకు సాహిత్యాభిలాష ఆ కోరిక. అందుకు రామలింగ కవి ఒప్పుకున్నారు. ఈలోగా తమరు పిలిపించారు. ఈ పులిని వేటాడమని ఆదేశించారు. నేను తీర్థయాత్ర చేయుచున్నాను. అందుకే సైనికులకు లంచం ఎరగా చూపి ఈ వక్రమార్గంలో తమ ముందు ఈ రోజు ఘోరమైన తప్పుతో నిల్చున్నాను అని తన నేరాన్ని ఏదీ దాచకుండా ఒప్పుకున్నాడు. రామలింగడు వెంటనే అందుకని తన గొంతు విప్పాడు. ఏలిన వారికి నేను చెప్పుకోవలసింది ఉంది. ఈ రుద్రసింహుడు పాలెగాపు పదవిలో ఉంటూ అక్కడ ప్రజలను నానా బాధలు పెడుతున్నాడు. తలకు మించిన భారమైన పన్నులతో వేధిస్తున్నాడు. అక్కడ నా బంధువులు బతకలేక దేశాంతరం పోయారంటే అక్కడ పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచించండి. వీళ్ళక్కడ సామంతుల్లా ఏలుతున్నారు. ఏది ఏమైనా ప్రజలకు కంటగింపు పాలన రుచి చూపటం ఏ మేరకు న్యాయం? అందుకే ఇతనికి నేను కావ్యం అంకితం ఇవ్వకూడదని నిర్ణయించుకున్నాను. ఎలాగైనా రుద్రసింహునికి బుద్ధి చెప్పాలని ఈ వేటలోకి రప్పించాను.
అతడు తమవలె సాహిత్యం పట్ల అభిరుచి ఎందుకు చూపుతున్నాడో తెలుసా ప్రభూ? అతనికి అతనే తాను శ్రీకృష్ణదేవరాయలు అనుకుంటున్నాడు. అందుకే వక్రమార్గంలో సాహసాన్ని కొనుగోలు ప్రయత్నాలు చేశాడు. ఇదేదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు లేదా? సభలో ఉన్న వారి నవ్వుల మధ్య రామలింగ కవి చెప్పాడు. రామలింగా! రామలింగా! నువ్వు ఇతనికి అంకితమియ్యనున్నది ఏ కావ్యం? ఎప్పటిలోగా అతనికి అందజేయుచున్నావు? మరి కావ్యం రచించి ఇవ్వకుండా ఈ పులివేటలో అతన్నెందుకు లాగావు? అని అడిగాడు ప్రభు. ప్రభూ! నేను రాసిచ్చేవాడిని. కానీ ఇతడికి అసలు చదువు రాదు. ఏదో కూని రాగాలతో శుద్ధ తప్పులతో కొన్ని పద్యాలు చెప్పగలడు. ఇట్టివానికి ఇచ్చిన కావ్యంకు ఏ మేరకు ప్రచారం జరుగును? అదియునుగాక ఇతడు వచ్చినది నగరానికి తమ దర్శనం చేసుకోకుండా వారం దినాలుగా ఇక్కడే సంచరించడం కావ్యమన్నచో ఇతనికి ఏదో వృత్తి పని వలె ఉన్నది. పగలు రాత్రి ఏం కవీశ్వరా! నా పని ఇంకనూ కాలేదా? నువ్వు మనస్సు పెట్టినా అదెంత పని అని విసుగు చెందడం భరించలేకపోయాను. ఒకసారి ఏకంగా ఏదో రాసి నా ముఖాన కొట్టవయ్యా పంతులయ్యా! నీకు నేను ఇవ్వజూపినది చాలనట్టుంది. అందుకే రాయకుండా ఎప్పుడూ రాజసభకు పోతున్నావు అని నిష్ఠూరంగా నా వైపు చూసిన చూపులను తట్టుకోలేక ఇతనికి తగు బుద్ధి చెప్పాలనుకున్నాను అని రామలింగడు చెప్పాడు. ఇంతలో తాటాకులను గుత్తులు గుత్తులుగా నా వద్దకు తెచ్చి నువ్వైనా రాయి లేదా నేనైనా రాసుకుంటాను అని ఏకంగా గంటం పట్టుకున్నాడు. నగరంలో ఉండే కవినే ఇంతగా మానసికంగా హింసిస్తుంటే ఇక ఇతని ఏలుబడిలో పాపం ఆ ప్రజలు ఎలా బతుకుతున్నారో అని రామలింగడు చెప్తుంటే సభలో ఉన్న దూర్జటి ఎలా భరించావయ్యా అని నవ్వుతూ ప్రశ్నించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Lakshmi talks YouTube channel. ధన్యవాదాలు.